ఖమ్మం మున్నేరు వరద బాధితులు సర్వస్వం కోల్పోయారని, ఒక్కో కుటుంబానికి రెండు లక్షల రూపాయలు పరిహారం అందించాలని జనసేన Khammam assembly incharge Miriyala Ramakrishna demand చేశారు. కనీసం బాధితులకు మంచినీరు, ఆహారం కూడా అందించడం లేదన్నారు. ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరారు. చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దేవేందర్, ఉత్తమరాజు, శ్రవంత్, డేవిడ్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోకపోతే మాత్రం వాళ్ళకి ఆత్మహత్య తప్ప ఇంకో శరణ్యం లేని రోజు మేము ఆత్మహత్య చేసుకుంటామనే రోజు మేము వెళ్తే వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి కనపడుతుంది. నెల రోజుల పాటు పెద్ద ఇబ్బంది ఏం లేదు, మహా అయితే ఒక ఐదు వందల కోట్లు అయితే ఏమో, అంతకన్నా ప్రజల యొక్క కుటుంబాల కన్నా ప్రజల కన్నా ఈ ప్రభుత్వానికి ఏది ఇబ్బంది లేదు. మీరు దయచేసి మేము జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ప్రతి ఒక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. మేమేదో ఉత్తగా అడగట్లేదు, రండి చూద్దాం. ఒక్క వస్తువు బియ్యం కూడా వండుకోవడానికి బియ్యం కూడా రోజు ఈ రోజు వాళ్ళ ఇళ్లలో లేవు. సో దయచేసి మేము జనసేన పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క పదిహేను వేల నుంచి ఇరవై వేల కుటుంబాలు ఉంటే వాటన్నింటినీ మళ్ళీ పారదర్శకంగా లోకల్ కార్పొరేటర్లు, లోకల్ అధికారులు ఏలు పెట్టి వాళ్ళ పార్టీలకు ఇప్పించుకుంటాం, మా పార్టీలకు ఉపయోగించుకుంటాం కాకుండా ప్రతి పార్టీ సంబంధం లేకుండా ప్రతి బాధితుడికి రెండు లక్షల రూపాయల యొక్క నష్టపరిహారం ప్రతి కుటుంబానికి అందించే విధంగా చర్యలు తీసుకోండి. సర్వే స్టార్ట్ చేసి సర్వేలో ఎవరెవరు నష్టపోయారో, అదేవిధంగా చాలా మంది బిజినెస్లు కూడా నష్టపోయాయి. కిరాణా షాపుల దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న వ్యాపారం చాలా మంది నష్టపోయారు. టిఫిన్ సెంటర్ల వాళ్ళందరూ ఒక్కొక్కరికి కొంతమందికి పది లక్షల నుంచి చూస్తే కోటి రూపాయల వరకు బిజినెస్ నష్టపోయి ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళండి, వాళ్ళ యొక్క నష్టపరిహారాన్ని మీరు కల్లారా ఇప్పుడు వెళ్తే కల్లారా మనకు కనపడుతుంది. ఎవరో పెద్ద పెద్ద అధికారులు నిపుణులు వచ్చి అంచనా వేయాల్సిన అవసరం లేదు. సాధారణ మనిషికి కూడా ఈరోజు అక్కడికి వెళ్తే ఎంత నష్టం జరుగుతుందో కనపడుతుంది. ఖచ్చితంగా ఆ బిజినెస్లు వ్యాపారాలకు కూడా ఎంత నష్టం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని అంచనా వేసి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించండి. ఈ రోజు ఎందుకు అడుగుతున్నామంటే ఇది ప్రభుత్వాల వైఫల్యం. అది గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఈ యొక్క ప్రభుత్వాల యొక్క చేసిన తప్పులకి ఈ రోజు పదిహేను వేల ఇరవై వేల కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఏ రోజు ఖమ్మం నగరంలో ఇన్ని సంవత్సరాల్లో ఖమ్మం నగరం పుట్టిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు ఇంత వరదను ఎప్పుడూ చూడలేదు. ఇన్ని పాపాలు చేసి ప్రభుత్వాలు ఈ రోజు ప్రజలను రోడ్డును పడేసింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేము ఇప్పటికే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజల తరపు నుంచి ప్రజల గొంతుగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని. ఏదైతే మేము డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లు మాత్రం.